హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న వ్లాగ్ అండి. Welcome to my new vlog. Vlog అంటే మా పిల్లలు నువ్వు చేసేది వ్లాగా మమ్మీ, అసలు ఎవరైనా చూస్తారా అంటున్నారు. అంటే నాకు ఇప్పుడు స్టార్టింగ్ కొంచెం ప్రాబ్లం అవుతుంది. అంటే కరెక్ట్గా చేస్తున్నానా లేదా అనేది కూడా నాకు కూడా తెలియదు. మీరు కమెంట్స్ చేసి చెప్పండి ఎలా ఉన్నాయి వీడియోస్ ఏంటనేది. నేను ఇంకా బాగా మంచి వ్లాగ్స్ చేయడానికి ప్రయత్నిస్తానండి. మా పిల్లలు అయితే సతాయిస్తున్నారు అసలు వ్లాగ్ అది ఇదని, ఏంటో పిచ్చి పిచ్చిగా చేసేసి వీడియోస్ పెట్టేస్తుంది మమ్మీ, ఎక్కడంటే అక్కడ వీడియో తీసేసి అని వాళ్ళు చెప్తుంటే నాకు నిజమేనా అనిపిస్తుంది. కానీ మీరు సపోర్ట్ చేయండి మా వీడియోకి. మంచిగా చేస్తూ ఉంటే వీడియోస్ అనేది పర్ఫెక్ట్ వస్తుందేమో అని నేను అనుకుంటున్నానండి. తప్పకుండా మంచి వీడియోస్ చేస్తాను, మంచి వ్లాగ్స్ ఇస్తాను, ఓకేనా? మా వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మీరు చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మా నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. వీడియో కంటిన్యూ చేద్దాం. ఈరోజు ఆలుగడ్డ కర్రీ చేసుకుంటున్నానండి. పిల్లలకి ఇష్టం ఆలుగడ్డ కర్రీ అంటే. గ్రేవీ టైప్లో కొంచెం కొబ్బరి అది వేసి గ్రేవీ లాగా చేస్తున్నాను. అన్ని కర్రీస్ తింటారండి పిల్లలు. పిల్లలతో నాకు అది అసలు ఇబ్బందే లేదనమాట. ఈ కర్రీ వద్దు ఆ కర్రీ వద్దని ప్రతి ఒక్క కూర పిల్లలు చక్కగా తింటారండి. మా పిల్లలు సతాయించరు. ఆ విషయంలో నేను లక్కీ అనుకుంటానండి. మీరు కమెంట్ చేసి చెప్పండి మీ పిల్లలు తింటారా లేదా అనేది. ఆహాద్ వచ్చేసాడండి. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడే ఆలుగడ్డ కర్రీ అని చెప్పి వెళ్ళారు కదా, ఎగ్స్ బాయిల్ చేస్తా అంటే వద్దు మమ్మీ ఆమ్లెట్స్ వేయాలి అని చెప్పారు. అందుకే వాళ్ళు వచ్చిన తర్వాత చెరొక ఆమ్లెట్ వేస్తున్నాను. వీళ్ళకి కలిపి కాకుండా డైరెక్ట్గా ఇలా పగలగొట్టి వేస్తేనే ఇష్టం అండి, అయితే ఇష్టంగా తింటారు. అలా వద్దు మమ్మీ ఇలా డైరెక్ట్గా వేసేయని చెప్తుంటారు, అందుకనే ఇద్దరికి అలాగే వేస్తానండి.
హాయ్.
ఆహాద్ స్కూల్ నుంచి వచ్చారండి. లంచ్ టైం ఇప్పుడు. ఎలా ఉంది? క్లాసులు జరిగాయా?
జరిగాయి.
హోంవర్క్ అన్నీ ఇచ్చారా?
ఇచ్చారు.
చెప్పు, మాట్లాడు. అన్నం పెట్టినా?
తినిపిస్తాను.
తినిపియాలా ఇప్పుడు? తినిపిస్తాను కానీ మాట్లాడేదన్నా.
Please like, share, subscribe.
నేను చేసే వ్లాగ్స్ ఎలా ఉంటాయి?
బాగుంటాయి కానీ అసలు నువ్వు చేసేది వ్లాగ్సేనా? అసలు ఎవరైనా చూస్తారా?
వ్లాగ్సేరా? ఎందుకు చూడరు? చూస్తారు. కమెంట్స్ ఇవ్వండి చూసేవాళ్ళు, వీడియోస్ ఎలా ఉన్నాయని. నేను చేసే అసలు వ్లాగ్సే కాదంట. అమ్మా ఎంత పెద్ద మాట చూసారా, వ్లాగ్స్ కాదంట నేను చేసేది.
ఇప్పుడే ట్రై చేస్తున్నాను రా, మంచి మంచి ముందు ముందు ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు నేను స్టార్టింగ్ కాబట్టి కొంచెం ఎక్కడన్నా మిస్టేక్స్ ఉన్నాయేమో కరెక్ట్ చేసుకుంటా, చేస్తూ చేస్తూ వీడియోస్ ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది.
<laughs>
సర్లే అన్నం పెడతా, టైం అవుతుంది. నేను ఫస్ట్ వీడియో చేసినప్పుడే చెప్పాను కదండి వీళ్ళు ఇలా సతాయిస్తారని, చూసారా? మళ్ళీ ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే <laughs> అలాగే చెప్తున్నాడు, అసలు బ్లాగ్సే కాదని. నేను కూడా మాకు కూడా మంచి వ్యూస్ వస్తాయి, అప్పుడు నేను కూడా ప్రూవ్ చేసుకుంటాను నావి కూడా <laughs> బ్లాగ్సే అని. ఫాస్ట్గా తినన్నం. లంచ్ అయిపోయిందా ఫ్రెండ్స్ మీది? ఏం కర్రీ చేసుకున్నారు? తిన్నారా? పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఉంటారు. మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. పిల్లలిద్దరు తినేసి స్కూల్కి వెళ్ళిపోయారండి. ఈరోజు మా ఇంట్లో అంట్లు చూడండి ఎన్ని పడ్డాయో, అన్నీ రుద్దేసుకున్నానండి. టీ పెట్టేసుకున్నానండి. 4 అవుతుంది టైము. 4కి 4:30 అలా టీ తాగేస్తాను. నేను మా ఇంట్లో ఒక్కదాన్నేనండి టీ తాగేది, ఇంకెవరు తాగరనమాట. నాకు ఒక్కదానికోసమే టీ. మార్నింగ్ నుంచి పని లేవగానే టీ కావాలండి. లేచిన తర్వాత పని మొత్తం అవుతుంది. ఈవినింగ్ వరకు ఈవినింగ్ మాత్రం కంపల్సరీ టీ తాగితేనే మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది, కొంచెం హాయిగా అనిపిస్తుంది వేడి వేడి టీ తాగుతుంటే. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.